ఇప్పుడు చెప్పు ఎట్లా ఉంది? ఆ మమ్మీకి thank you చెప్పు.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
ఎట్లా
నా పిల్లలు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీ అంతే.
Happy happy say full to బిందాసే.
అల్లు అల్లు ఇర్ఫాన్ ఎట్లుంది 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 చెప్పు. మమ్మీకి thank you చెప్పు.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
నడు నడు. సల్మాన్ హాయ్ బోల్. ఖుషి ఖుషి అవుతుంది సల్మాన్ అయితే. ఖుషి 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 హాయ్ బోల్. ఇర్ఫాన్ ఏడి మిస్ అవుతాయి ఎక్కడ పోయి ఏడు ఇర్ఫాన్ ఏం ఆడతావు చెప్పు, ఏం ఆడతావు చెప్పు. డైరెక్ట్ పోతే గుద్దుకుండు. సో ఏంటంటే ఇలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, రాగానే మొత్తం సాక్స్ చేసుకోవాలి, సాక్స్ వేసుకునే పోవాలి. ఏ బాస్, అరే ఆగు, తమ్ముడు తమ్ముడు తీసుకో అక్కడ గురు గేమ్ ఇర్ఫాన్. అరే ఇర్ఫాన్ ఎక్కడికో పోతుంది, ఎక్కడికో పోతుంది. దొంగ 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 ఇర్ఫాన్ దొంగ. తీసుకోపో తీసుకోపో తీసుకోపో, గుంజుకో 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 ఇర్ఫాన్. దీన్ని ఎక్కువ నిలబడు. అక్కెక్కుతుందంట దీని మీద ఉంటే అవి తెగిపోవా?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఇక్కడ జరుగు. ఏ అట్టుకో. ఐసా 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 అల్లు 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 అల్లు. నాతట ఇక్కడ రా, ఇక్కడ రా. ఇది పట్టుకో, ఈ తాడు పట్టుకోవాలి. ఈ చేతి ఆ చేతితో నా తాడు పట్టుకో, ఆ తాడు పట్టుకో. అరే కొంచెం కొంచెం వస్తుంది అట్లా.
ఖుషి అవుతున్నాడు
అవు
Happy happy से फुल टू बिंदासे।
ఐసా ఐసా. ఇక్కడ ఇక్కడ రా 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 రా. అరే లక్ష్మి ఇర్ఫాన్ జై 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 జారే జారే అల్లు అల్లు.
పల్టీ మార్, పల్టీ మార్, పల్టే పల్టీ మారు. వదిలేక పడతాడు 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 పడతాడు. వాళ్ళకి దుక్ అలా ఎత్తేసాడంట. అయ్యా పోను పోను అక్క, జంప్ మరి ఇర్ఫాన్ చెప్పి అక్క అని తెలుస్తుంది. అరే ఎత్తేసా. అయ్యా జంప్ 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 చెప్పి సంతోషం అని మొత్తం డబ్ల్యూఎఫ్ అనుకుంటున్నా ఆడు.
Chandra.
ఏ వేస్ట్ ఫెలో.
అక్క మస్తు ఉంది కదా అక్క, ఎట్లుంది?
నాకు కాదు, నా పిల్లలు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీ అంతే.
ఇప్పుడు నెక్స్ట్ టైం నుంచి తీసుకుందామా?
తీసుకున్నా.
ఎంత? వన్ మంతా సిక్స్ మంత్సా?
మీరు కూడా దగ్గరనే లొకేషన్ నియర్ బై చూసి వచ్చిన అనమాట.
అవు అవు
ఇంకోటి చిన్న బాబు ఫస్ట్ టైం అనమాట. బాగా
ఫస్ట్ టైం మస్తు ఎంజాయ్ చేస్తుంది కదా అక్క. వద్దు. అరే
కళ్ళు నిన్ను చూసేసాయే, నవ్వు నీది నచ్చేసిందే.
అరే సంతోషం మనకి ఏం అర్థమైతలే అక్క. అరే లక్తే తాకుతుంది ఇర్ఫాన్. అల్లో
నీకోసం ఆ చిన్న నాన్న చిన్న నాన్న నీకోసం.
అరే ఇర్ఫాన్ అట్లా చేయొద్దు కర్రా. ఇర్ఫాన్ లగ్తే మొత్తం. అరే మొత్తము ఇర్ఫాన్ మీద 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 ఇగో ఇర్ఫాన్ ఇక్కడ చూడు. ఇర్ఫాన్ ఇర్ఫాన్ ఎట్లుంది? ఇక్కడ చూడు మామా. ఓ మామా ఎట్లుంది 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 చెప్పాలి. ఇక్కడ చూడు ఎట్లుంది చెప్పు.
రూట్ వేరే ఇంతేనా?
ఏం అర్థమైతలేగా ఇర్ఫాన్కి? ఏమైనా అర్థమవుతుందా?
కాదు, ఇంతేనా ఇది? లోపల పోలేమా?
మొత్తం ఎవరు ఇంతే ఉంటది అక్క, ఇది ఇక మొత్తం సర్కిల్ ఉంటది. ఇర్ఫాన్ ఎట్లు చెప్పు. అరే తాకుతుంది ఇర్ఫాన్ దెబ్బలు. ఎట్లు చెప్పు, ఇప్పుడు చెప్పు ఎట్లా ఉంది? ఆ పప్ప దగ్గర పైసలు అడుక్కోవాలి మరి.
డాన్స్
డాన్స్ కా డాన్స్ కా.
చూడు, ఇప్పుడు డాన్స్ చేస్తాడు.
అరే అక్క కావాలి దెబ్బలు తాకించుకుంటాడు అక్క.
కింద పడ్డాడు అనుకో, అద్దం తిరిగేటట్టు చేస్తుంది.
చెప్తే వినాలరా, కథలు పడితే కింద జతలు రాతాయి బిడ్డ.
దిశ
బేజే నక్కొక్కరా ఓ జింపుచికి జింపుచికి డాన్స్. అక్క మీరు సంతోషం చూసావా ఎట్లుంది? ఎంత ఆగో సల్మాన్ ఎక్కడ చూడాలని అర్థమైతలే, ఎక్కడ ఎక్కడ చూసినా ఆడే అనిపిస్తుండు. బయట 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 జస్ట్ అరే ఇధర్ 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 ఐసా
అయితే
ఇధర్ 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 ఐసా
ఏ కరెక్ట్ చేస్తుంది మనకన్నా.
గుద్దుతుండు. నువ్వు వదిలే అక్క, ఇద్దరు ఇగో ఇక్కడ చూడు. ఆ రోడ్ రోడ్ ఎంబడు పోని నువ్వు పక్క. ఎట్లా ఎగ్జాక్ట్ అవుతుండక మొత్తం కదా.
ఇష్టం అని బైక్స్ వాళ్ళ డాడీ లాగా
ఇగో నన్ను కుసబెడ కుసబెడతలేడా అని.
ముఖం చూస్తుంది.
అరే ఇంకా పెద్ద కాలేడు కాక. ఇక్కడ చూడు, అరే కారు మొత్తం యాక్సిడెంట్ చేస్తున్నావు. ఆ మధ్యలోకి వెళ్ళి ఇక్కడ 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 అట్లా అక్కడ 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 అక్కడ
కొంచెం ఆల్రెడీ ఫోన్లో ఆడతాడు. ఓ చేసింది
మంచిగా ఉంది ఇర్ఫాన్.
కార్ మంచిగా.
అరే కార్ను మొత్తం ఖరాబ్ చేస్తుండే అక్క.
ఏ కార్ మంచి మిడిల్ నుంచి పోతున్నావు.
ఏడా అక్క చూడు ఖరాబ్ చేస్తుండు మొత్తం. ఆగో అయ్యా గుద్దే గుద్దే ముందు ముంగడ బండిని గుద్దు. అరే ఎంటే ఎంటే వెనకేయాలి వెనకేయాలి పోతున్నాయి బండ్లు పోతున్నాయి. అరే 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 ఈడ చూడు ఇర్ఫాన్. హాయ్ హాయ్ వస్తలేదు ఇర్ఫాన్, బండి నడిపేసి వస్తలేదు. బండి నడిపి ఏడొస్తుంది, వస్తలేదు నీకు.
బండి మొత్తం ఖరాబ్ చేసింది. ఇప్పుడు ఎట్లా మరి? షర్ట్ ఇద్దరు మనం బోన్పా బండిని ఖరాబ్ చేసి పైసలు తీసుకో అన్న, పైసలు ఇమ్మను. బండిని ఖరాబ్ చేసింది. అదిగో బుద్ధి బుద్ధి అర్జెంట్ సరే పోయిండు అక్కాడు.
ఆయన ఇల్లు సల్మాన్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
అయ్యా తమ్ముడేడి
Irfan hi hi, how are you?
అక్క కొంచెంసేపు నువ్వు కనిపించకుండా ఓ ఏడిపోతారు చూడు వాళ్ళు.
ఇప్పుడు చూడండి, నేను దాచుకుంటా. సల్మాన్ నన్ను ఎట్లా వెతుకుతాడు
ఇక్కడ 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 సల్మాన్ అమ్మక, సల్మాన్ మమ్మీ మమ్మీ ఏది?
ఆటలు ఆడే ఇర్ఫాన్ అయితే మమ్మీనే మర్చిపోతాడు.
ఆడు కూడా మర్చిపోయాడు, ఆడుకుంటారు మర్చిపోయాడు, మంచిగా ఆడుకుంటారు వాళ్ళు.
మర్చిపోయిండా? కొంచెం కూడా
కొంచెం కూడా లేదు, ఆగో మంచిగా ఆడుకుంటారు. అయ్యా
ఇదిగో ఇది చూడు ఎలా ఉందో, చూడు ఎలా ఉందో.
ఇగో అందులోకి వస్తావు, ఇగో ఇగో ఇంట్లోకి వస్తావు ఇర్ఫాన్, నువ్వు వద్దు.
మిస్ సరే ఇటు ఇటు
ఇగో ఇక్కడ రా, జంపింగ్ జంపింగ్ ఇక్కడ జంపింగ్ ఇర్ఫాన్ జంపింగ్. ఇగో ఇలా ఇలా దాక్కు, ఇలా దాక్కు దాక్కు, అందులో కూర్చో.
దీంట్లో కూర్చో.
మమ్మీకి దాక్కు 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 దాక్కు, అట్లా కూర్చో. మమ్మీకి చెప్పాం, మమ్మీకి ఏ ఇర్ఫాన్ ఏడిపోయిండు,
ఓకేనా? డన్.
ఇర్ఫాన్ ఏడిపోయిండు, ఎవరు చెప్పకుండి,
ఎవరికి చెప్పకండి,
ఎవరు చెప్పకని చెప్పు. మమ్మీకి చెప్పొద్దు,
మమ్మీ చెప్ప
తీసుకోవద్దు, అందులో ఉండండి. నువ్వు వద్దు నాడు ఇర్ఫాన్ వద్దు, నాడు మనం పంప అందులో నుండి వద్దు వద్దు నాడు
వద్దన్న ఇర్ఫాన్ని పాండి, మనం పోదాం పాండి అన్న. వద్దు ఇర్ఫాన్ అసలు వద్దు, మనం పోదాం పా. బాయ్.
నాడు. మా అమ్మ ఇర్ఫాన్ గాడు ఏడి ఏడి
అంటారు చూడు, పందిని ఎంత మంచి ఎంత మంచి ప్లేస్ లో తెచ్చిపెట్టా బురదలో పోతుంది అని అంటారు.
పంది కాదు, ఆడు వజ్రమే, వజ్రం వెంబడి తిరుగుతుండు. అలా చూడు ఒకసారి, ఆ చూడు, అలా చూడు, అగో ఒక చూడు.
ఆ వజ్రం వెంబడి తిరుగుతుంది. ఏమైనా మట్టి గేమ్ నచ్చిందా నీకు? Sand game
స్కెచ్లు దా, స్కెచ్లునే ఇర్ఫాన్. ఏయ్ కనిపిస్తా కనిపిస్తా కనిపిస్తా. అరే మమ్మీకి
అన్నా వద్దన్నా అన్నా.
ఇంకా మమ్మీ మమ్మీ భయపడుతుంది, తీసుకు దాపెట్టుకో దాపెట్టుకో, వెనక్కి దాపెట్టుకో, వెనక్కి దాపెట్టుకో, దాపెట్టుకో. చూపియకు చూపియకు చూపియకు, మెల్ల వెనకకి వెళ్ళిపో. వేసే మీదేసే మీదేసే.
పైన ఉత్తరే.
అది ఎక్కడ దొరికింది ఆయనకి?
మస్తుంది, నచ్చింది. అరే చచ్చిపోతుంది ఇర్ఫాన్, చచ్చిపోతుంది ఇర్ఫాన్. అక్క పిల్లల్ని ఆడిపించుడు కాదు, పిల్లల్ని ఆడిపించుడు కాదు.
ఇప్పుడు నీకు నాకు పెట్టు. ఎంత ఎంత
ఎంతెంత సౌండ్ ఎన్నిసార్లు చాయిస్ చెప్పు.
త్రీ త్రీ కన్నా ఎక్కువ వస్తే
త్రీ కన్నా ఎక్కువ వస్తే three three thousand three ఎంత చెప్పు.
three thousand థౌజండ్ థౌజండ్ బెట్. విన్ అయితే నాకు ఇవ్వాలా,
అదే నువ్వు కరెక్ట్ చెప్పు, మళ్ళీ నువ్వు మళ్ళా తర్వాత ఒకవేళ ఓడిపోతే వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే ఇద్దరు ఇద్దరు ఇద్దరికి ఇప్పుడు మరి బెట్టు బై బెట్టు చెప్తున్నా.
ఇవ్వకుండా ఎగ్గొడితే ఏం చేయాలా? నేనా ఎందుకు బరాబర్ ఇస్తా. అరే బెట్ అంటే పెట్టే.
ఒకవేళ ఓడిపోయింది అనుకో నేను ఇస్తా, గెలిచినావు అనుకో అవన్నీ నాకు చెప్పదు.
అయినా ఫస్ట్ టైం ఆడుతున్నా.
నువ్వు నువ్వు గెలిస్తే థౌజండ్గా.
సరే త్రీ ట్రయల్ త్రీ అన్నావు.
సరే రైట్, సరే ఇప్పటి నుంచి లెక్క ఒకటి రెండు వెయ్యి రూపాయలు వేసుకుందామని మేము అనిపిస్తాం, మేము మేము డిస్టర్బ్ చేస్తాం నీకు ఎందుకు? ఒక రెండు మూడు నాలుగు
ఇట్లా పడుతుందాడ
చూడు వీడియోలో చూడు ఎన్నిసార్లు రాని తెలుస్తుంది.
చూసినా చూసినా వెయ్యి రూపాయలు ఏమే కింద మీద అవుతుంది అనమాట నాకు.
వీడియో ఇక వీడు ఏడుస్తుండే, ఎత్తుకో ఇక ఎత్తుకో. ఎందుకో ఫైవ్ టైమ్స్ కానీ ఎక్కువైందో కాలేదో వాడుకో ఒకసారి.
చూడండి చూడండి,
ఇగో అది అయిపోయింది ఎన్నోసార్లు. సో ఎందుకంటే వెయ్యి పెట్టే సరే సరే ఒకసారి చూద్దాం వీడియో మొత్తం ఫైవ్ టైమ్స్ కన్నా ఎక్కువ ఉంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి లెక్క.
బెట్ అంటే పెట్టే అని అన్నాడు. ఎట్లా చీటింగ్ చేస్తావు ఇక్కడ నువ్వు. లాస్ట్ కదిలిపించినావు. లాస్ట్కి ఏమైపోయింది అంటే నీకు భయం అయిపోయింది, అక్క విన్ అయిపోతుంది, నేను థౌసండ్ రూపీస్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి బాబుతోని నాతో.
ఆ కదిలిచ్చింది కాకుండా కదిలిచ్చింది కాకుండా కదిలిచ్చింది కాకుండా సరే చూసాం వీడియో మొత్తం.
సరే,
ఎవరు గెలిచాలి వెయ్యి రూపాయలు. ఇప్పటిదాకైతే ఇర్ఫాన్ అయితే thank you subscribe. అక్క ఎట్లుంది అక్క?
చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు అనమాట. కొంచెం మైండ్ రిలీఫ్, పేరెంట్స్ది కూడా ప్లస్ పిల్లలది కూడా మైండ్ రిలీఫ్ కావాలంటే ఇక్కడికి వచ్చేసేయండి. ఇంకొకటి వేరే దాంట్లో కిడ్స్ ప్లే జోన్స్ లో పేరెంట్స్ని లోపల అలౌ చేయరనమాట. ఇక్కడ వన్ ఇయర్ పిల్లల్ని కూడా అలౌ చేస్తున్నారు, ప్లస్ పేరెంట్స్ కూడా లోపలికి వెళ్ళొచ్చు అనమాట.
మస్తు ఎంజాయ్ చేసినాం మనమైతే. ఇర్ఫాన్ ఎట్లుంది?
అదొక ఆప్షన్, ఆ ఆప్షన్ బాగుంది అనమాట. ఇక్కడ పేరెంట్స్ కూడా వెళ్ళారు.
ఇర్ఫాన్ ఎట్లుంది?
సూపర్.
ఆనంద్
తెలుసా, తెచ్చేసినాం కదా మనం ఇంకా ఇన్నే వండుకొని కూడా సిద్ధమైన.
ఆ, మళ్ళా మళ్ళా పోతుండే అక్క లోపలికి.
అందుకే బాగాలేదన్న, బాగాలేదు.
ఆ.
వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు ఎట్లుండే ఎగ్జైట్మెంట్, వచ్చేటప్పుడు ఎట్లా పెట్టింది ముఖం.
అవు, టైం అయిపోయినా మళ్ళా మళ్ళా పోతుండే వాళ్ళకు.